నా పేరు కార్బోతుల వేణు, చెన్నూరు గ్రామము, పాలకుర్తి మండలము, జనగామ జిల్లా. మా గ్రామం నుండి బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన బలపరిచినందుకు గాను నేను సర్పంచ్గా మా గ్రామంలో పోటీ చేస్తున్నాను. మరి గత పది పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల నుండి మరి మా ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధిని కాంక్షించి ఆ ధైర్యంతో బలంగా గెలుస్తామనే అవకాశాలు ఉన్న ఉండడంతో మరి ఈసారి పోటీలో దిగడం జరిగింది. గత పది సంవత్సరాల్లో ఎర్రబెల్లి దయాకర్ వారి సహ సహకారంతో మా గ్రామంలో దాదాపు మూడు కోట్ల పైచిలుకుతో గ్రామంలో అంతర్గత సీసీ రోడ్లు మరియు గుళ్ళకు బడులకు సీసీ రోడ్లు వేయడం జరిగింది. ప్రతి గుడి ముందు కూడా మనం సీసీ రోడ్డు వేయించడం జరిగింది. గ్రామంలో గ్రామ పంచాయతీ భవనము, తర్వాత పశువుల దవాఖానా భవనాలు, ఇటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము. మరి అదేవిధంగా మరి మా దగ్గర ఉన్నటువంటి పోచమ్మ టెంపుల్ కూడా మనం దాదాపు ఎనభై లక్షలతోటి సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము మరి రైతులను మోసం చేసి మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి దొంగ హామీలతో, ఫోర్ ట్వంటీ హామీలతో మరి ఇలా అధికారంలోకి వచ్చి మరి రైతులకు ఇవాళ చూస్తున్నారు మీరు ప్రతినిత్యము యూరియా బస్తాలు అందక మరి రెండు వేల పింఛన్లు నాలుగు వేలు చేస్తా అన్నాడు, నాలుగు వేల పింఛన్లు వికలాంగులకు ఆరు వేలు ఇస్తా అన్నాడు. ఏది లేకుండా మహిళలకు కూడా ఉన్నటువంటి మహిళలకు ఇరవై వందలు ఉపాధి నెలకు ఇరవై వందలు ఇస్తా అని చెప్పడం జరిగింది. మరి చదువుకునే అమ్మాయిలకు పద్దెనిమిది సంవత్సరాల దాటిన అమ్మాయిలకు స్కూటీలు ఇస్తా అని అన్ని మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి మరి ఇలా మొత్తం వైఫల్యం అయినందుకు ఆ వైఫల్యాన్నే మేము ఆసరా చేసుకొని ఇవాళ టీఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా గెలుపు దిశలో ఉంటున్నాము. దానివల్ల మా యొక్క కార్యకర్తలతో మా పార్టీ బలంతో ఇవాళ నేను కాంటెస్ట్ చేయడం జరుగుతుంది. రేపు పదిహేడు తారీఖు జరగబోయేటువంటి పోలింగ్లో మరి నాకు వచ్చినటువంటి ఉంగరం గుర్తుకు మరి అందరూ మా గ్రామ ప్రజలు ఓటేసి గెలిపించాల్సిందిగా మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ. అదేవిధంగా నేను సర్పంచ్ అయిన తర్వాత మా గ్రామంలో గతంలో ఉన్నటువంటి సర్పంచులకు మరి వాళ్ళ బజారు పండు పోయినట్లయితే ఈ బురదేంది, ఈ నీళ్ళేంది, తర్వాత కరెంటు లైట్లు లేవని, తర్వాత ఈ నీళ్ళు వస్తలేవనే బాధలు బాగా ఉండేటివి. కానీ కేసీఆర్ దయవల్ల, దయాకర్ రావు గారి దయవల్ల మా గ్రామంలో ఆ సమస్య లేకుండా పోయింది. కేవలం మేము పారిశుద్ధ్యం కూడా బాగా ఉన్నది. నేను ముందు నేను చేసే పని ఏంటంటే ముందు ముఖ్యంగా యువతీ యువకుల పైన మరి యువత చెడుదారి పట్టకుండా వారికి స్వయం ఉపాధి కోసము మోటివేషన్ క్లాసులు ఇప్పించి పిల్లలకు ఏదో విధంగా ఉపాధి కల్పించేటువంటి ఆలోచనలో ఉన్నాను. అదేవిధంగా మా గ్రామంలో కోతుల బెడద కూడా బాగా ఉన్నది. సర్పంచ్ అయిన వెంటనే మరి ముందుగా కోతులను పట్టించేటువంటి కార్యక్రమం కూడా తీసుకోబోతున్నాను. ఇంకో విషయం ఏంటంటే మరి ఇవాళ కేసీఆర్ ప్రభుత్వంలో మరి ఆడపిల్ల పుడితే కేసీఆర్ కిట్టు పన్నెండు వేలతోని పాపం వాళ్లకు పౌడరు, తర్వాత ఆయిలు, సోప్స్ ఇవన్నీ కిట్టు ఇచ్చేది. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అటువంటి స్కీమ్ లేనందున నేను స్వతహాగా నా సొంత డబ్బులతో మా గ్రామంలో ఆడపిల్ల పుట్టినట్లయితే తన బా బాలసంత రోజు అంటే ఇరవై ఒకటో రోజు నేను ఐదు వేలు ఇస్తాను కూడా నేను ప్రకటించిన ముందు ప్రకటించి ముందు పోతున్నాను. మరి అదేవిధంగా గ్రామ గ్రామాల్లో ఈ మధ్య పేద రైతు పేద ప్రజలు ఉన్నారు. వారికి ఆరోగ్యపరంగా ఈ మధ్యలో వచ్చేటువంటి హార్ట్ స్ట్రోకులు అయితేంది, క్యాన్సర్లు అయితేంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ అయితే ఇటువంటి అకస్మాత్తుగా వస్తున్నాయి కనుక నేను ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఒక స్క్రీనింగ్ టెస్ట్ మాదిరిగా వైద్య శిబిరాలను ఏర్పాటు ఏర్పాటు చేసి ఉచిత రోగ నిర్ధారణ పరీక్షలు చేయించాలనేటువంటి సంకల్పంతో ఇవాళ నేను ముందు పోవడం జరుగుతుంది. మా దగ్గర మరి గత ప్రభుత్వంలో ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా మేము ముప్పై పడకల హాస్పిటల్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి నేను గెలిచినట్లయితే దాన్ని కూడా పునరుద్ధరణ తీసుకొచ్చి అక్కడ హాస్పిటల్లో డాక్టర్ ఉండే విధంగా చర్యలు తీసుకొని మరి హాస్పిటల్ నడిచే విధంగా కూడా ప్రణాళిక చేసుకుంటానని తెలియజేసుకుంటున్నాను. గ్రామ ప్రజలు మరొకసారి దయతెల్ దయతలిసి నాకు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను.